Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్, ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 20వ తేదీ ఏప్రిల్ నెల 2024 సంవత్సరం. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక దాదాపుగా తగ్గిపోయింది అని చెప్పొచ్చు అండి. 500 ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. 500 ప్లస్ బాక్సెస్ ప్రజెంట్ వచ్చేసి 2 నుంచి 3 మండీలకు మాత్రమే స్టాక్ అనేది వస్తుంది. ఈ మండీలు కూడా యాక్షన్ అయితే పెద్దగా జరగడం లేదు. బండి వాళ్ళ అండ్ ఆటో వాళ్ళ వాళ్ళు, సో వీళ్ళు మాత్రమే వచ్చి తీసుకుంటున్నారనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం tomato market total tomato stock 500 plus boxes. ఇక ప్రైజెస్ విషయానికి వస్తే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు యావరేజ్గా నడిచింది అని చెప్పొచ్చు. సో ఎక్కువగా ఈ ప్రైజెసే పడ్డాయండి. ఒక్కొక్క బాక్స్ వచ్చేసి 50, 60, 70, 80, 100, 140, 150 ఈ ప్రైజెస్ అనమాట. సూపర్ టాప్ వచ్చేసి 165 రూపీస్ ఒక లాట్ అయితే పడింది. అండ్ ఇదండి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క stock information and prices information. అతి భారీగా ఎండలు అయితే ఏమాత్రం తగ్గకుండా ఎక్కువగానే ఉన్నాయని చెప్పొచ్చు. వర్షాలు అయితే ఏమాత్రం లేవు. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you for watching this video.